హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా ఈరోజు చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులుగా చాలా సాడ్గా ఉన్న సీరియల్లో కొద్దిగా కొంచెం మార్పు అయితే వచ్చేసిందనే చెప్పాలి. ఇక వచ్చేసరికి మిథున ఇన్ని రోజులు పడిన కష్టం కొద్ది కొద్దిగా తీరుతుందేమో అని అనిపిస్తుంది. కానీ ఎంత మంచి వాళ్ళకైనా కొన్ని కష్టాలు తప్పవు కదా, కొన్ని రోజులు ఇలాగే ఉంటుంది సీరియల్ కాబట్టి. ఇక వచ్చేసరికి అసలు ఏమైంది సీరియల్లో, ఎందుకు ఇంత సంతోషంగా ఉంది అని అనుకుంటున్నారా? అయితే కథలోకి వెళ్ళిపోదాం. సో మిథున అయితే నిజంగా తన బాధనంతా దేవాకి చాలా చెప్పుకుంటూ ఉంటుంది. దేవా చూడు, నేను ఎంతో కష్టపడి నిన్ను మా నాన్న దగ్గర మంచివాడిగా నిరూపించాలని, అంటే నువ్వు నార్మల్గా మంచివాడివే, ఒక రౌడీ అనే ఒక పేరు తప్పితే ఇక నీలో ఏ చెడ్డ గుణము కూడా లేదు. మందు తాగడము, సిగరెట్ తాగడం ఇవి బ్యాడ్ హ్యాబిట్సే, కానీ నీ అలవాట్లని నేను తప్పు పట్టను, ఎందుకంటే అది నీ ఇష్టం. కానీ నువ్వు నా తండ్రి దగ్గర మంచివాడి అని అనిపించుకునే దానికి నిజంగా నేనైతే చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకు ఇలాంటి పనులు చేసి అనవసరంగా ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు, నేను చాలా బాధపడుతున్నాను నీ వల్ల. ఎందుకంటే ఇంతమంది నా భర్తని ఇలా తిడుతున్నారే నా కళ్ళ ముందే, నేనేం చేయలేకపోతున్నాననే బాధ నాలో ఉంది. సో నువ్వు కొంచెం మారగలిగితే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇన్ని రోజుల వరకు నేను నిన్ను ఎలాగైనా మార్చి చూపించాలి, నాకు ఒక ఛాన్స్ దొరికితే బాగుండు అని అనుకున్నాను. ఇప్పుడు మా నాన్న ఒక ఛాన్స్ అయితే ఇచ్చాడు, కానీ అది నిరూపించుకుందామంటే ఇప్పుడు మళ్ళీ నీ అలవాట్ల వల్ల అది కాస్త ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చాలా అంటే చాలా మాటలు చెప్తుంటే దేవా అన్నీ వింటుంటాడు. నేను ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నానంటే, ఇదిగో శివుడు పార్వతిని నేను ఎంతగానో పూజిస్తాను కదా, వాళ్ళే మన ఇద్దరినీ కలిపారు కాబట్టి ఈ తాళి బంధానికి నేను చాలా వాల్యూ ఇస్తున్నాను. ఇది ఏంటో ఉత్తి తాడు అని నువ్వు అనుకోవద్దు, ఇది దేవుడే నాకు ఇది నాకు నీ ద్వారా ఇప్పించాడు కాబట్టి ఈ లోకంలో అందరికంటే అంటే మా నాన్నకంటే కూడా నాకు నువ్వంటేనే ఇష్టం, కాబట్టి నిన్ను వదులుకోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నువ్వు మంచిగా ఉండి మా నాన్న దగ్గర మంచి పేరు సంపాదించుకుంటే అంతకంటే హ్యాపీ ఇంకొకటి లేదు అని చెప్పేసి చాలా క్లియర్గా అయితే చెప్పేస్తుంది మిథున. ఇంకా దాంతో సారీ అని చెప్పేసి ఒక లోటస్ లీఫ్ మీద అయితే రాసి పంపిస్తాడు. అది చూడగానే ఇంకా మిథునకి ఇంకా పాతవన్నీ మర్చిపోయి ఎంత సంతోషంగా వెళ్ళి దేవాని హక్ చేసుకుంటుందంటే, అంటే ఇప్పటి వరకు నువ్వు ఎవరికీ సారీ చెప్పలేదు, అది నువ్వు చేయని తప్పుకి నాకు సారీ చెప్పావంటే నిజంగా నీలో మార్పు అయితే వచ్చేసినట్టే దేవా. ఎందుకంటే ఇప్పటి వరకు నన్ను ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా నువ్వు చూసి కామ్గా వెళ్ళిపోయేవాడివి, పడితే పడింది ఇది నా భార్య కాదని. కానీ ఇప్పుడు నువ్వు నా కోసం సారీ అని చెప్పావంటే నిజంగా నీలో చాలా మార్పు వచ్చింది, ఇది చాలు నాకు అసలుకి చాలా హ్యాపీగా ఉందని చెప్పి తనని హక్ చేసుకొని తన ప్రేమనంతా వ్యక్తపరుస్తుంది. ఇక దేవా కూడా మనసులో నిజమే కదా, ఇన్ని రోజులు నేను తను ఎలా ఎక్కడున్నా కానీ ఎన్ని ఇబ్బందులు పడిందో కదా నా వల్ల, అయినా నాకు ఎప్పుడు బాధ కలగలేదు. కానీ ఇప్పుడు తన మాటల ద్వారా ఇవన్నీ చెప్పినప్పుడు నిజంగా నాకెందుకు బాధ కలిగిందని చెప్పి తనలో తనే అనుకుంటూ తన ప్రేమని ఎలా చెప్పాలో అర్థం కాక దేవా కూడా కామ్గా అయిపోతాడు. ఇదంతా చూసిన ఆదిత్య ఉన్నాడు కదా, అన్నీ బాగా జరుగుతుంటే ఎవడో ఒకడు ఉండాలి కదా అక్కడ ఏదో ఒక మంట రాజేసేదానికి. ఇక దీన్ని చూసిన ఆదిత్యకైతే అసలు రగిలిపోతుంది. నేను ప్రేమించిన అమ్మాయి, నేను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి వాణ్ణి హగ్ చేసుకునింది ఏంట్రా అని చెప్పేసి చాలా కోపంతో ఇక మిథున తన దేవాన్ని హగ్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఒక దగ్గర నిలబడి తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, నిజంగా దేవా నా కోసం మారాడు అన్నట్టుగా. ఇక ఇదంతా చూసిన ఆదిత్య అక్కడికి వెళ్ళి, ఏంటి మిథున నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు అంటే, ఆదిత్య నాకు సారీ చెప్పాడు, అదే సారీ దేవా నాకు సారీ చెప్పాడు ఆదిత్య అనగానే, అదేంటి సారీ చెప్తే అంత హ్యాపీ అంట హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అంటే, నీకు తెలీదు నిజంగా దేవా ఎవ్వరికీ సారీ చెప్పడు, సారీ చెప్పాడంటే నా మీద ప్రేమ తనకి కలుగుతున్నట్టేను. సో తను నిజంగానే మారాలని ట్రై చేస్తున్నాడు, ఎలా అయినా మారి మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకొని మేము ఇక్కడి నుంచి వెళ్తాము అని చెప్పేసి తను చెప్తుంటే ఇక ఆదిత్యకి ఎంత కోపం వస్తుందంటే దాన్ని అంతా అణుచుకొని షేక్ హ్యాండ్ ఇచ్చేసి okay all the best Mithuna అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక కార్ని డ్రైవ్ చేసుకుంటూ స్పీడ్గా ఇంకా ఎలా అయినా వీళ్ళని విడగొట్టాలి, ఎలా విడగొట్టాలి, నేను ఈ పని ఎప్పటికైనా చెయ్యాలి అని చెప్పేసి చాలా కోప్పడుతూ ఉంటాడు ఆదిత్య. అయితే వీళ్ళు ఎలా విడగొట్టేసి నేను మిథునాన్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేస్తుంటాడు. ఇక్కడ హ్యాపీగా వీళ్ళంతా టెన్నిస్ అయితే ఆడుతూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్నకి మిథునకి మధ్య పోటీ అయితే జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా మిథునని గెలిపించేదానికి వాళ్ళ నాన్న ప్రయత్నం చేస్తూ ఉంటాడంట. అందరూ అదే చెప్పుకుంటూ ఉంటారు, మీరిద్దరు ఎంత సంతోషంగా ఈ ఆటలు ఆడేవాళ్ళు, ఇప్పుడు ఈ సంతోషం అంతా పోయింది మన ఇంట్లో అని చెప్పేసి వాళ్ళ వదిన అంటూ ఉంటే సరే అని చెప్పి ఆట అయితే మొదలైపోయింది. ఎవరు గెలుస్తారా ఎవరు ఓడిపోతారా చూసేదానికి అందరూ అయితే రెడీగా ఉన్నారు. ఇక ఆట మొదలైపోయిన తర్వాత ఇద్దరు ఆడుతూ ఉంటారు పోటాపోటీగా, మిథున అండ్ వాళ్ళ నాన్నగారు. ఇక దేవా కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటాడు, నిజంగా ఎంత సంతోషమైన కుటుంబం అబ్బా వీళ్ళది అని చెప్పేసి. ఇక మిథున అయితే కాలు బెనికినట్టు యాక్టింగ్ చేసి ఇక ఆ యొక్క ఆటని దేవా చేతికైతే స్టిక్ని అంది అందించేసి ఇక నా ఆటని నా భర్త అయినటువంటి దేవా ఆడతాడు ఈ టెన్నిస్ అని చెప్పి చెప్తుందనమాట. ఇక దాంతో జడ్జి గారు నేనైతే ఆడను, ఇతనితో అయితే నేను ఆడనని చెప్పేసి వెళ్ళిపోతుంటాడు. ఏంటి నాన్న భయపడినట్టున్నావు మా ఆయనతో ఆడేదానికి అంటే, నాకెందుకు భయం అంటే ఇక వాళ్ళ వదిన కూడా ఎట్లయినా మావయ్య నువ్వు ఓడిపించి వాడిని ఇక్కడి నుంచి తరిమేసేయాలని చెప్పగానే ఇక పోటీ అయితే మొదలైపోతుంది. కానీ దేవా కావాలని ఓడిపోయి వాళ్ళ నాన్నని గెలిపిస్తాడు. ఇక సంతోషంతో తన కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు మిథున వచ్చి అడుగుతుంది, ఏంటి ఇలా చేశావంటే, చూడు మీ నాన్న ఎంత సంతోషంగా ఉన్నాడో అంతకంటే ఇంకేం కావాలి అని అంటాడు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.